హలో అండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్గా నేను పెసరట్టు వేసానండి. ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్న కప్పు పెసర్ని మిక్సీలో అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ చేసి దోశ ప్యాటర్న్ లాగా అయ్యేంత వరకు మనం మెత్తగా గ్రైండ్ చేసి ఇలా ఒక బౌల్లో తీసుకుందామండి. ఇలా ఒక దానిలో తీసుకుని ఒక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాము. ఇది ఒక మెథడ్లో చూపిస్తున్నాను, మళ్ళీ నార్మల్ దోశ కూడా చూపిస్తాను. తర్వాత మనం ఇందులోనే పచ్చిమిర్చి కొంచెము, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తం వేసి మొత్తం కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, సపరేట్గా లేకుండా దానిలోనే వేస్తే. ఈ విధంగా వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని మనం దోశలాగా వేసుకోవడమేనండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అనేది పెట్టుకోవాలి. ఇలా దోశ పాన్ పెట్టుకున్న తర్వాత మనం దీని మీద దోశ అనేది వేసుకుందాము. ఇది కొంచెం తిక్కుగా వస్తుంది ఇవన్నీ వేయడం వల్ల. ఈ విధంగా మనం దోశ అనేది వేసుకుని టర్న్ చేసుకోవాలండి ఇలా. తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాము. మొత్తం రెడ్ కలర్లో వేగేంత వరకు ఉంచుకుందామండి. ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత మనం ఇంకో సైడ్ టర్న్ చేసుకుందాము. ఈ విధంగా వేగిన తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. దీనికి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ చేశాను. ఈ విధంగా రెండో వైపు కూడా వేగాలి మంచిగా. చూస్తున్నారుగా, ఈ విధంగా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకోవడమేనండి. పెసరట్టు అనేది రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి తింటారు, సపరేట్ చేయకుండా మనం అన్నీ వేసాం కాబట్టి. ఈ విధంగా ఇంకో మెథడ్లో కూడా మనం చేసుకుందాము. మనం దోశ పాన్ పెట్టుకుని ఇలా ఓన్లీ ప్లెయిన్ దోశలాగా వేసుకుందామండి. దీనిలో మనం ఆల్రెడీ అల్లం వేసాం కాబట్టి వేయలేదు. ఒకవేళ మీకు నచ్చితే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా దోశలాగా వేసుకోవాలి. ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని సేమ్ అవే పైనుండి వేసుకుంటాం అంతే. ఈ విధంగా ఆనియన్స్ మొత్తం వేసుకోవాలి. తర్వాత మనం పచ్చిమిర్చి అనేది కూడా కొంచెం వేసుకుందాము. తర్వాత జీలకర్ర, తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇది చాలా హెల్దీ రెసిపీ. పిల్లలు తినని వాళ్ళు కూడా ఇట్లా మొత్తం చేసి ఇస్తే వాళ్ళకి క్యారెట్తో పాటు ఇవన్నీ వెళ్తాయి కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లెయిన్గా ఇస్తే తినరు కాబట్టి ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి.
ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత ఇట్లా దోశ రెడ్ కలర్లో మంచిగా వేగేంత వరకు వేపుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకోవడమే. చూస్తున్నారుగా, ఈ విధంగా వేగిన తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. అంతే, పెసరట్టు అనేది రెడీ అయిపోయింది. మీకు ఏ మెథడ్ నచ్చితే ఆ మెథడ్ యూస్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.